రాష్ట్ర ప్రభుత్వం పేద విద్యార్థులకు ఉచిత విద్యను అందించే దిశగా ముందుకు సాగుతుందని సిద్దిపేట జిల్లా కలెక్టర్ మను చౌదరి అన్నారు. ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల కోసం అన్ని రకాల మౌలిక వసతులు, నాణ్యమైన విద్య, రుచికరమైన భోజనాన్ని అందిస్తున్నారని చెప్పారు. ఒకప్పటితో పోల్చుకుంటే నేటి ప్రభుత్వ పాఠశాలలు కార్పొరేట్ పాఠశాలకు ధీటుగా అన్ని మౌలిక వసతులతో కొనసాగుతున్నాయన్నారు. సిద్దిపేట జిల్లా కొండపాక మండలం దుద్దెడ గ్రామంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో స్వాగత దినం, పాఠశాల సిద్ధాంత దినం, అమ్మ ఆదర్శ పాఠశాల దినం అనే కార్యక్రమాన్ని ఉపాధ్యాయ బృందం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ మను చౌదరితో పాటు జిల్లా విద్యాధికారి Srinivasa Reddy, DPO Vedavathi, MEO Srinivasa Reddy, MPDO Venkateswarlu, MPP Manchala Anasuya Kanakaramulu, MPO Veerrajulu ముఖ్య అతిథులుగా హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడారు. విద్యార్థులతో తన చిన్ననాటి పాఠశాల దశ రోజులను గుర్తు చేసుకున్నారు. ప్రతి విద్యార్థికి చదువుతో పాటు ఆటలు కూడా ముఖ్యమన్నారు. ఎంతసేపు చదివామన్నది కాకుండా ఏకాగ్రతతో చదివిన ప్రతి ఒక్కరూ ఉన్నత శిఖరాలను అధిరోహిస్తారని తెలిపారు. అనంతరం బడిబాట కార్యక్రమంలో ప్రైవేట్ పాఠశాలల నుండి విద్యార్థులకు అవగాహన కల్పించి ప్రభుత్వ పాఠశాలల్లో చేర్చిన ఉపాధ్యాయ బృందాన్ని అభినందించారు. ప్రైమరీ, హై స్కూల్ విద్యార్థిని విద్యార్థులకు ఉచిత పాఠ్యపుస్తకాలను, ఏకరూప దుస్తులను అందజేశారు. విద్యార్థులను సక్రమ పద్ధతిలో మెదిలేలా తల్లిదండ్రులు తమ వంతు బాధ్యతను తీసుకోవాలని తెలిపారు. ప్రైవేట్ బళ్ల మోజులో పడి తల్లిదండ్రులు తమ జేబులు ఖాళీ చేసుకోకూడదన్నారు.
స్కూల్స్ పునర్ప్రారంభము, అదేవిధంగా మన బడిబాట కార్యక్రమంలో భాగంగా ఈరోజు దుద్దెడ హై స్కూల్, అదేవిధంగా ప్రైమరీ స్కూల్లో స్టూడెంట్స్ అందరితోటి కూడా ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది. గవర్నమెంట్ స్కూల్స్ అన్నిట్లో కూడా ప్రభుత్వం తరపు నుంచి అన్ని ఫెసిలిటీస్, కొత్త క్లాస్ రూములు కావచ్చు, మనకి టాయిలెట్స్ కావచ్చు, డ్రింకింగ్ వాటర్ కావచ్చు, ఎలక్ట్రిఫికేషన్ కావచ్చు, పెయింటింగ్ కావచ్చు, డువెల్ డెస్క్లు కావచ్చు, మనకి గ్రీన్ చాక్ బోర్డ్స్ కావచ్చు, అన్ని వసతులు కల్పిస్తున్నాము. సో గవర్నమెంట్ స్కూల్స్లో అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి కాబట్టి టీచర్స్ మంచిగా ఉన్నారు. స్టూడెంట్స్ అనేవాళ్ళు కూడా అందరూ కూడా గవర్నమెంట్ స్కూల్స్కి ప్రిఫరెన్స్ ఇస్తూ ప్రైవేట్ స్కూల్స్లో ఎక్కువ ఫీజు చెల్లించి అక్కడ చేరకుండా గవర్నమెంట్ స్కూల్స్కి ప్రిఫరెన్స్ ఇవ్వాలి అని కోరుతున్నాను.
అనంతరం సిద్దిపేట జిల్లా కొండపాక మండలం దుద్దెడ ప్రాథమిక పాఠశాలను జిల్లా విద్యాధికారి శ్రీనివాసరెడ్డి, మండల విద్యాధికారి శ్రీనివాసరెడ్డిలు పరిశీలించారు. ఈ విద్యా సంవత్సరానికి మంచి మార్కులు సాధించుకొని పాఠశాలకు మంచి పేరు తేవాలంటూ విద్యార్థులతో మాట్లాడారు. అనంతరం పాఠశాల రిజిస్టర్లను పరిశీలించి DEO తొలి సంతకాన్ని చేశారు. పాఠశాలకు వచ్చే విద్యార్థిని విద్యార్థులకు ఎలాంటి ఇబ్బందులు ఎదురవ్వకుండా ఉపాధ్యాయులు చూసుకోవాలని సూచించారు.
ఈరోజు ప్రభుత్వ ఆదేశాల ప్రకారం ప్రతి పాఠశాల లోపల పండుగ వాతావరణం లోపల కొత్త విద్యార్థులకైతే స్వాగతం పలకాలని చెప్పేసి చెప్పడం వలన ఆ ప్రకారంగా అన్ని పాఠశాల లోపల కూడా మనము ఈ కార్యక్రమాన్ని ఈరోజు ఘనంగా నిర్వహించుకున్నాం. అదేవిధంగా మన జిల్లా కలెక్టర్ గారు దుద్దెడ పాఠశాలకు వారు వస్తామని చెప్పేసి ఇక్కడ రావడం మనకు మంచి ఒక గంట టైం కూడా కేటాయించేసి విద్యార్థులకు మంచి సూచనలు సలహాలు కూడా ఇవ్వడం జరిగింది.
అదేవిధంగా మనకు జిల్లా లోపల ప్రభుత్వ ఆదేశాల ప్రకారం 6th June నుంచి బడిబాట ప్రోగ్రాం కూడా జరిగేది. అందరూ కూడా మన లైన్ డిపార్ట్మెంట్స్ అయితే ఉన్నాయో వాళ్ళతో పాటుగా అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ మెంబర్లే కావచ్చు, అదేవిధంగా ఎన్జిఓలే కావచ్చు, ఆశా వర్కర్లు, అంగన్వాడీ వర్కర్లు, వీళ్ళందరి సహకారం తీసుకొని మన ప్రైవేట్ పాఠశాలలో ఉన్నటువంటి పిల్లలను, అదేవిధంగా అవుట్ ఆఫ్ స్కూల్ చిల్డ్రన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళను, అదే అంగన్వాడీ పిల్లలందరినీ కూడా మన ప్రభుత్వ పాఠశాలలో జరిపించేటువంటి కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడం జరిగింది. ఆ ప్రకారంగా మనం అన్ని చెప్పుకుంటూ అదేవిధంగా ప్రైవేట్ పాఠశాలకు పోతే ఇంగ్లీష్ వస్తుంది, ఇంగ్లీష్ విద్యా బోధన ఉంటుంది, గవర్నమెంట్ స్కూల్లో లేవని చెప్పి ఒక అపోహ తల్లిదండ్రులకు ఉంది. కాబట్టి అదేవిధంగా ఇంగ్లీష్ మీడియం అన్ని పాఠశాలలు కూడా ఇంగ్లీష్ మీడియంగా తీర్చిదిద్ది ఇవన్నీ కూడా ప్రైవేట్ టీచర్ పిల్లలకైతే ఎవరైతే వెళ్తున్నారో ఆ వీళ్ళందరినీ కూడా ఇవన్నీ మనం ఏమేమి ప్రోగ్రాంలు ఏమేమి కార్యక్రమాలు చేస్తున్నామని చెప్పుకుంటూ.